ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ ఆకస్మిక పర్యటన నేరుగా అవుట్ పేషెంట్ల వార్డుకు వెళ్లి ఓపీలో ఉన్న పేషెంట్లతో మాట్లాడిన మంత్రి డాక్టర్ అటెండెన్స్ షీట్ తెప్పించుకుని పరిశీలించిన మంత్రి ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైర్ హాజరైన తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించిన మంత్రి ఓపీలో ఉండాల్సిన ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు అందుబాటులో లేకపోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేసిన మంత్రి షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని సూపరింటెంట్ డిఎంజీని ఆదేశించిన మంత్రి ఓపీఐపీ ఎంసీహెచ్ఈ ఐవీఎఫ్ ఓపీ డయాగ్నోస్టిక్ సర్వీసెస్ స్కానింగ్ వార్డులను పరిశీలించిన మంత్రి ఐవీఎఫ్ సేవల్లో జాప్యంపై అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి సంబంధిత డాక్టర్లకు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని డిఎంజీకి ఆదేశం दूसरा देशी देना